హాయ్ అండి, నమస్తే. నీ కమల్ని. పచ్చిరొట్ట ఎరువు పెంచుకోవడానికి చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. కొంతమందికి అసలు వాటి గురించి కూడా తెలియదు. సో అందులో భాగంగా ఏపీ గవర్నమెంట్ అయితే కనుక విత్తనాలు అంటే జనుములు, జీలుగులు, పిల్లి బెసలు అనేది సో వ్యవసాయ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్కి అయితే కనుక రావడం జరుగుతుంది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంది, సో పచ్చి రొట్టె ఎరువు వేసుకోవాలని అంటే మాగాళ్ళలో అయితే కనుక జీలుగు మాత్రమే వేసుకుంటేనే మాగాళ్ళలో బాగుంటుంది. అదే మెట్ట పొలంలో ఏరియాలో వేసుకోవాలంటే పిల్లి పెసలు, జనుము, సో పెసలు, సో ఇలాంటివి మాత్రమే, అంటే నవధాన్యాల్లాగా మీరు చల్లుకోగలిగితేనే బాగుంటుంది. జీలుగు ఎవరు కూడా మెట్ట పొలంలో అంత నాణ్యం కాదు. సో అందులో భాగంగా మనకి ఏపీ గవర్నమెంట్ వచ్చేసరికి ఇది అంటే మూడు రకాలుగా మనకి నాలుగు రకాల వరకు కూడా అందిస్తుంది. ఒకటి వచ్చేసరికి జీలుగులు వచ్చి కేజీ 65 రూపాయల చొప్పున అమ్మడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు మిక్సింగ్ అనమాట. అంటే మిక్సింగ్ అంటే ఏంటంటే జీలుగులు, జనుములు, దాంతోపాటు పిల్లి బెసలు. సో ఈ మూడు కూడా మిక్స్ అయిన కేజీ వచ్చేసరికి 65 రూపాయల లెక్క, 10 కిలోల బ్యాగ్ వచ్చి 650 రూపాయల లెక్క అమ్మడం జరుగుతుంది. సో మేమేం చేసామంటే ఇది ఒక బ్యాగ్ అయితే తీసుకురావడం జరిగింది ఒక 2 ఎకరాలకి. సో దాంతోపాటు జనుములు. సో జనుము అనేది చాలా మంచిది అనమాట మన మెట్ట పొలాల్లో. సో ఎప్పుడైతే మనం జలుము చల్లుకుంటామో భూమి అనేది గుల్లబారడం జరుగుతుంది. సో దీంట్లో కొన్ని పిల్లి పెసలను, కొన్ని పెసలు కూడా కలిపి చల్లుతాం అనమాట. ఎకరానికి ఒక 10 కిలోల వరకు కూడా ఇలా చల్లుకుంటే కనుక చాలా బాగుంటుంది. సో దీనివల్ల ఏంటి అంటే మనకి ఇది పచ్చి రొట్టె ఎరువు అంటే మాకు గరప నేల అనేది పద్దాకలు నీళ్లు పెట్టి నీళ్లు పెట్టి చాలా హార్డ్ వచ్చింది. సో ఆ పొలం మిరపేయాలనుకుంటున్నాం కాబట్టి మేము ఇప్పుడు పచ్చి రొట్టె ఎరువు వేసుకోవడం వల్ల, పెంచుకోవడం వల్ల సో భూమి అనేది గుల్లబారుతుంది. సో మెత్తదనం వస్తుంది. మనకి భూమి కూడా వాటర్ తాగి దాన్ని స్టోర్ చేసుకునే క్యాపబిలిటీ అనేది పెరుగుతుంది. సో ఇది వేసిన తర్వాత, తొక్కిచ్చిన తర్వాత ట్రైకోడర్మా సూడోమోనాస్ కల్చర్ కూడా పెంచి చల్లుకుంటాం. సో దానివల్ల ఏంటంటే ఏరుకుళ్ళకి చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. సో పైరు వేసినా కానీ సరిగా రాకపోవడం, పైరు వేసిన తర్వాత ఎర్ర తెగులు లాంటివి సక్రమించకుండా ఉండాలి అంటే ఇలాంటి పచ్చి రొట్ట ఎరువుని పెంచుకున్న తర్వాత సో దాని మీద ట్రైకోడర్మా సూడోమోనాస్ కల్చర్ పెంచి చల్లుకున్నట్లయితే మన పొలం వేసుకునే ముందు సో ఈ ఏదైతే పచ్చి రొట్ట ఆహారాన్ని కలయి దున్నిన తర్వాత ఆ భూమిలో ఉన్న ఈ పచ్చి రొట్ట కుళ్ళిపోతున్న వ్యర్థాలని ఆహారంగా తీసుకొని ఈ ట్రైకోడర్మా సూడోమోనాస్ కల్చర్ అనేది సో మొత్తం కూడా భూమి మొత్తం కూడా వ్యాప్తి చెందడం, అంటే ఈ మంచి చేసే బ్యాక్టీరియా ట్రైకోడర్మా సూడోమోనాస్ ఇది భూమి మొత్తం కూడా వ్యాప్తి చెంది చెడు బ్యాక్టీరియాలని చంపి నివారించడం అయితే కనుక జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ భూమి హార్డ్నెస్ అంటే గట్టితనం ఎక్కువగా పెరిగిందంటే ఖచ్చితంగా కూడా పచ్చి రొట్ట వేరు వేసిన తర్వాత 40-45 రోజుల తర్వాత కలయి దున్ని సో మీరు పంట కనుక వేసుకోగలిగితే మంచి ఫలితాలు ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందుకు రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.